Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము East South Corner Bit 155 గజాల ఓపెన్ ప్లాట్ అయితే సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Anjanapuri Colony అంటారు ఇది. Injapur Village, Abdullapurmet Mandal, Ranga Reddy District వస్తుంది. సబ్ రిజిస్టర్ ఆఫీస్ వచ్చేసి వనస్థలిపురం సుష్మా థియేటర్ దగ్గర ఉంటుంది. ఇది వచ్చేసి crystal clear title, crystal clear property, crystal clear డాక్యుమెంట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు సౌత్లో వచ్చేసి సౌత్ సైడ్ అయితే 40 ఫీట్ రోడ్ ఉంది. ఈస్ట్ సైడ్లో చూసుకుంటే మనకు 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ప్లాట్ డైమెన్షన్ చూసుకున్నట్లయితే సౌత్ సైడ్ రోడ్ ఫేసింగ్ 50 వస్తుంది. మనకు ఈస్ట్ సైడ్లో రోడ్ ఫేసింగ్ వచ్చేసి 28 వస్తుంది. 50 28 28 50 సైజులో ఉంటుంది రోడ్ ఫేసింగ్ వచ్చేసి 155 గజాలు. ప్లాట్ నెంబర్ వచ్చేసి 2, Crystal clear title. మీరు చూసుకున్నట్టయితే సౌత్ సైడ్లో 40 ఫీట్ల రోడ్లో, ఈస్ట్ సైడ్లో 30 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి 2.6 కిలోమీటర్ డిస్టెన్స్లో వస్తుంది. అలాగే ఈ ప్లాట్కి సంబంధించిన ప్లాట్ డైమెన్షను, అలాగే దీనికి సంబంధించిన లేఅవుట్ రెండు పెట్టాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ వెంచర్ స్టార్ట్ అయ్యింది, లేఅవుట్ చేసింది ఈ ఇక్కడ నుంచే కాబట్టి ఫస్ట్ ప్లాట్ నెంబర్ 1, 2 నుంచే స్టార్ట్ అవుతుంది కాబట్టి ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే ఉంటుంది ప్లాట్ నెంబర్ 2 అని లేఅవుట్ కూడా పెట్టాను, మీరు చెక్ చేసుకోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి చాలా సూటబుల్లో ఉంటుంది. నియర్ బైలో ఆల్రెడీ ఇల్లులు అనేది కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇన్వెస్ట్మెంట్ చేసుకోవడానికి ఒక 1-2 ఇయర్స్లో అయితే ఫుల్ ఆఫ్ హౌజెస్ అయిపోతాయి చుట్టుపక్కల మొత్తం లొకాలిటీలో చూసుకోవచ్చు. ఆపోజిట్లో పర్ స్క్వేర్ యార్డ్ ప్రైస్ వచ్చేసి 30,000 చెప్తున్నారు, స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. అలాగే ఇంజాపూర్ నుంచి తొర్రూరు రోడ్ ఏదైతే ఉందో ఆ రోడ్కి జస్ట్ 650 మీటర్ల దూరంలో ఉంటుంది. ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే కూడా మనకు కాంటాక్ట్ చేయండి. Thank you, thank you for watching this video.